B R S working president K T R hot comment చేశారు. త్వరలోనే స్టేషన్ ఘన్‌పూర్ లో ఉప ఎన్నిక రాబోతుందన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు పడ్డం ఖాయమని, బీఆర్ఎస్ తరపున పోటీ చేసే రాజయ్య ఎమ్మెల్యేగా గెలవబోతున్నారని తెలిపారు కేటీఆర్. స్టేషన్ ఘన్‌పూర్కు చెందిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలను బీఆర్ఎస్లోకి ఆహ్వానించిన ఆయన ఘన్పూర్లో విజయానికి ఇది శుభపరిణామని పేర్కొన్నారు.
స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గంలో నాకున్న అవగాహన మేరకు, నాకున్న ఎందుకంటే మొన్న నేను ఢిల్లీలో కూడా అక్కడ సుప్రీంకోర్టు సీనియర్ లాయర్స్తో కూడా కలిసి వచ్చిన కాబట్టి చెప్తా ఉన్నా, తప్పకుండా తొందరలోనే స్టేషన్ ఘన్‌పూర్లో ఉప ఎన్నిక వస్తుంది. తప్పకుండా అందులో మళ్ళీ తిరిగి రాజయ్య గారి గెలుపుకి ఈరోజు ఒక మొదటి అడుగు పడిందని నేనైతే అనుకుంటా ఉన్నా మనస్ఫూర్తిగా. ఒక మంచి శుభారంభం స్టేషన్ ఘన్పూర్లో మంచి నాయకులు ఎవరైతే గతంలో దూరమైనారో తిరిగి రావడం, నాకు తెలిసి అయితే ఘన్పూర్లో విజయ డంకా మోగించడానికి ఇది మంచి ముందడుగు అని మనస్ఫూర్తిగా నేను అనుకుంటా ఉన్నా.